హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు మామూలుగా లేదు బోనాలు. అసలు ఎంత బాగా వేస్తున్నారంటే ఆ లేడీస్ అయితే మాత్రం ఎరగదీస్తున్నారు. ఒకరికొకరు పోటీ పోటీగా వేస్తున్నారు. ఒకళ్ళ మించి ఒకళ్ళు వేస్తున్నారు. వాళ్ళు వేసే దరువుకి కానీ వాళ్ళకి కానీ పర్ఫెక్ట్ మ్యాచ్ అయిపోయింది. అంత బాగా వేస్తున్నారు. పాపం పక్కనున్న ముసలామె అయితే పాపం అందరిని కావాలని వాళ్ళు వేస్తున్నారని చెప్పి ఆమె కూడా ఆపుకోలేక పోటీ పడి మరీ వేస్తుంది వాళ్ళతోటి. ఆ పలకలు వచ్చే వాళ్ళకి వాళ్ళకి మాత్రం మంచి సింక్ అయింది ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, నాది కొత్తగా పెట్టాను, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ కొట్టండి. నాకు ఎంతో సపోర్ట్గా ఉంటుంది. మీ సపోర్ట్ నాకు కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ప్లీజ్ ప్రతి దానికి లైక్ చేయండి, షేర్ చేయండి. Please friends, thank you very much. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.